పెన్షన్ వస్తుందా టైంకి?
కరెక్ట్గా వస్తుంది వస్తుంది
గతంలో గతంలో రాలేదనేవారు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీకి పెన్షన్స్ కూడా రావట్లేదు, డిలే అయ్యేది.
కొంచెం లే లేట్గా వచ్చాయి, ఇప్పుడు బాగానే వస్తున్నాయి. ఒకటి రెండో తారీఖు కల్లా పడిపోతాయి. కాకపోతే
గతంలో గతంలో ఏంటి డిస్టర్బెన్స్ ఏంటి?
గతంలో డిస్టర్బెన్స్ అంటే మరి ఎంప్లాయీస్ మీద అదే గవర్నమెంట్కి మరి ఇది లేదేమో, ఫస్ట్ ప్రయారిటీ కొంతమందికి ఇచ్చేవాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ అని అట్లా ఇచ్చి మిగతా ఇక స్లోగా వేసేవాళ్ళు వాళ్ళు. మరి ఎందుకు
మీకు ఎట్లా పడేది? ఇప్పుడు ఏ డేట్లో పడుతుంది అన్నారు?
మాకు రెండు ఒక రెండో తారీఖు ఎట్టి పరిస్థితిలో పడిపోతుంది.
రెండో తారీఖు కల్లా మీ పెన్షన్ మీకు పడిపోతుంది. గతంలో ఏ డేట్స్లో పడేది?
పది, పదకొండు, తొమ్మిది కొన్ని చోట్ల కొన్నిసార్లు మటుకు మూడో తారీఖు నాలుగో తారీఖు పడ్డాయి, కొన్నిసార్లు తక్కువ
కొన్నిసార్లు తక్కువ సార్లు, మెజార్టీ సార్లు తొమ్మిది, పది, పదకొండు.
పడింది.
అలాగే ఎన్ని నెలలు పడింది సార్? ఎన్ని సంవత్సరాలు పడేది అట్లా?
అట్లా రెండు సంవత్సరాల లోపేనండి.
రెండు సంవత్సరాల వరకు మా
ఐదేళ్ళు మటుకు పడలేదు, రెండు మూడు రెండు సంవత్సరాల లోపు
ఓకే, మూడేళ్ళు బై టైంకి పడిపోయేది, రెండేళ్ళు మాత్రం.
పడినాయి పడినాయి కొంత పడ్డాయి, కొంత ఫస్ట్లో పడ్డాయి.
ఓకే ఓకే.
ఈ చెప్పండి, ఈ గవర్నమెంట్లో మాకు అనిపించేది, మాకు అనేది ఏంటంటే గవర్నమెంట్ గవర్నమెంట్కి మేము ముసలోళ్ళం, వృద్ధులం, పెన్షన్ వాళ్ళకి ముందేయమని ఏపీఎన్జిఓస్ కూడా ఇచ్చారు, పెన్షన్ వాళ్ళకి డబ్బులు ఇవ్వమని. ఎందుకంటే రెంట్లు కట్టుకోవాలి, మందులకి, వైద్యానికి అన్నింటికి అవసరం ఉంటుంది. అలాంటిది పెన్షన్ వాళ్ళకి ముందు వేయకుండా ముందు ఎంప్లాయీస్కి వేసాకే మాకు వేస్తున్నారు. ఏపీఎన్జిఓస్ అన్ని అసోసియేషన్లు కూడా ముందే వేయమంది. మరి అది వేస్తే బాగుంటుందేమో అని మేము అనుకుంటున్నాం అంతే.
ఓవరాల్గా ఎలా ఉంది సార్? మీరు రిటైర్ అయిపోయారు, రిటైర్మెంట్ లైఫ్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న గవర్నమెంట్ పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే చాలా మ్యాండేట్ ఎలా ఇచ్చారు చూసారు కదా, నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. సో ఇచ్చినందుకు వాళ్ళు పరిపాలన అనేది ఏ విధంగా చేస్తున్నారు?
చాలా బాగుందండి. అడ్మినిస్ట్రేటర్ అతను చంద్రబాబు నాయుడు గారు, అడ్మి పవన్ కళ్యాణ్ మేము ఇంత ఇచ్చి ఆయన కూడా బాగా చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఈయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు కదా, సో ఎలా ఉండబోతుంది అంటారు? విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధ్యమవుతుందా?
డెఫినెట్గా అయితే అండి, చాలా మేధావి, అనుభవం కల్లోడు.
ఏంటి అంత నమ్మకం ఏంటి ఆయన పైన?
పట్ ఆయన గత ప్రభుత్వం మేము చూసాం కదండి, రెండు మూడు పిఆర్సీలు చూసాం. మాట అంటే చేస్తాడు, చేస్తాడండి, డెఫినెట్గా చేస్తాడు. సీఎం
అంటే ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు, హైదరాబాద్ ఎగ్జాంపుల్గా తీసుకొస్తున్నారు. ఇప్పుడు సైబరాబాద్ కాబట్టి అదంతా
ఇంకా ఎక్కువ బాగా చేస్తాడని మా ఉద్దేశం. దానికన్నా ఇంకా ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్గా ఉందండి. ముగ్గురు పరిపాలన ఇది వెళ్తుంది కదా, అందరు ఏది కూటమి ప్రభుత్వం కాబట్టి ముగ్గురు బాగా పట్టుదలగా ఉన్నారు, బాగానే ఉంటుంది.
కూటమి. అంటే గతంలో రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేదు, ఓన్లీ సంక్షేమం పైన డిపెండ్ అయ్యింది. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు కాబట్టి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చూసుకుంటారు అనేసి అయితే చెప్తున్నారు. ముఖ్యంగా డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అంటారు, అభివృద్ధి రాష్ట్ర పరిస్థితి?
ఇప్పటికే బాగా అయిందండి, చాలా వరకు ఎంత కాన్ఫిడెన్స్ వచ్చింది. రోడ్లు చూసి అనుకున్నారు, రోడ్లు వేశారు, వాళ్ళు పథకాలు కొన్ని వేశారు. ఒక బస్సు తప్పితే, ఫ్రీ బస్సు తప్పితే మిగతా వాళ్ళందరూ అన్నీ అన్నీ అయిపోయింది.
రోడ్లు పూడుస్తున్నారు నిజంగానే?
నిజంగానే చేస్తారు
గతంలో అంటే గతంలో అధ్వానంగా ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు, నిజంగా అధ్వానంగా ఉండేవా రోడ్లు?
ఉన్నాయండి, గతంలో కంటే చాలా బాగుంది, మెరుగైన పాలన
ఇప్పుడు వీళ్ళు సంక్రాంతిలోపు రోడ్లన్నీ పూర్తి చేస్తామని చెప్పారు.
అన్నారు. మరి నైంటీ పర్సెంట్ అని అవుతాయేమో అని మేము చాలా చూసాం బాగా.
స్టార్ట్ అయ్యా పోనీ పనులు స్టార్ట్ అయ్యా?
ఎట్లా ఇబ్బందులు పడేవారండి గుంతల రోడ్ల వల్ల?
మరి ఇబ్బందే కదండి, చాలా ఇబ్బంది.
ఆ!
పక్కకు పోవాలన్నా ఎదురుబళ్ళు వచ్చినా కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం.
హ్మ్. అయితే ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు పాలన బాగుందంటారు.
అదే చాలా బాగుందండి.
హ్మ్.
ఈయన అనుభవం కలవాడు, ఆయన అనుభవం లేదు. ఆయన సలహాదాలు మేము అనుకోవడం ఏంటంటే ఆయన కరెక్ట్గా సలహాలు ఎవరు బాగా ఇవ్వలేదేమో అనుకుంటున్నాం మేము.
హ్మ్.
ముందు ఏది ప్రయారిటీ ఇవ్వాలో అది చేయకుండా కేవలం ఆయన సంక్షేమ పథకాలే పెట్టారు తప్పితే అంతకుముందు ఏదన్నా మంత్రి కానీ ఇంకొక పదవి ఏదైనా చేస్తుంటే కొంచెం అనుభవం వచ్చేదేమో.
హ్మ్. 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 హ్మ్.
డైరెక్ట్గా సీఎం అయ్యేటప్పటికి కొంత ఆయన సలహా బాగోలేదని మేము అనుకుంటున్నాం.
అంటే చాలామంది గతంలో పక్క రాష్ట్రాల వాళ్ళు ఇలా ట్రోల్ చేసేవారు. ఆంధ్ర నుండి వచ్చారంటే మీ రాజధాని ఏదిరా? లేదంటే మీకు రాజధాని లేదని చాలా మంది కామెంట్ చేసేవారు. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి ఆ!
ఇది అసలు సమస్య లేదండి. మేము అసలు ఇప్పుడే కాదు, ఈ గవర్నమెంట్ రాకముందు కూడా మేము అనుకున్నాము.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ అసలు పోద్దని అనుకోలేదండి. గవర్నమెంట్ చంద్రబాబు వచ్చినా రాకపోయినా గవర్నమెంట్ రాజధాని పోదనుకున్నాం.